కీర్తిశేషులు జి వెంకటస్వామి గారి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. శ్రీ జి వెంకటస్వామి గారు వారి చిన్ననాటి నుంచే ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం తపిస్తూ వారి అభివృద్ధి కోసం నిరంతరం జీవితం మొత్తం పోరాటం చేసిన సంగతి మనందరికీ తెలుసు. కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, ఆనాటి ఉమ్మడి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షులుగా కూడా పెద్ద ఎత్తున అటు కాంగ్రెస్ పార్టీకి కానీ ఇటు ప్రజానికానికి కానీ వారు చేసినటువంటి సేవలు చిరస్మరణీయం. ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక సోదరులందరికీ కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు వారి జీవితాంతం చేపట్టారు. అట్లాగే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కోసం కూడా వారు ఆది నుంచి రాష్ట్ర ఆవిర్భావం కోసం చేసినటువంటి పోరాటం మనందరం గుర్తు చేసుకున్నటువంటి వారికి మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఘనమైన నివాళులు అర్పించడమే కాకుండా వారి ఆశయాల్ని, మార్గాల్ని అనుసరిస్తూ పేద ప్రజల కోసం పునరంకితం అవుదామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.